రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో రాజంపేట నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైఎస్ఆర్సీపీలో చేరబోతున్నారు అన్న ప్రచారం జోరుగా జరుగుతోంది.
ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఆలోచనలు ఉందా?
గత ఎన్నికల్లో ఓటమి తర్వాత తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాలనే నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. గత కొన్ని నెలలుగా పార్టీలో జరుగుతున్నటువంటి అవమానం కావచ్చు, పార్టీలో దక్కనటువంటి ప్రాధాన్యత గురించి గత ఐదు నెలల నుంచి పార్టీ కార్యకర్తలు, తన అభిమానులు, సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు వీరందరితో కూడా చర్చిస్తూ వస్తున్నటువంటి నేపథ్యం. ఈ విషయాన్ని స్వయంగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యమే ప్రకటించారు.
కార్యకర్తలు, ప్రజలు ఇచ్చిన సలహాల మేరకు, సూచనల మేరకు వాళ్ళ అభిప్రాయాలను గౌరవిస్తూ వారి మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
గత ఐదు నెలలుగా పార్టీ కార్యకర్తలు, అభిమానులతో చర్చించి వారి సలహాలు, సూచనలు తీసుకున్న తర్వాతే ఈ నిర్ణయం కూడా తీసుకున్నట్టు తెలుస్తోంది.
ఎందువల్ల తెలుగుదేశం పార్టీ రాజీనామా చేసి వచ్చింది? ఏంటి?
కూర్చున్నప్పుడు మాట్లాడదాము. నేను దాదాపుగా ఒక ఐదారు నెలల నుంచి అందరి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం నేను నిర్ణయం తీసుకున్నాను.
సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తండ్రి సుగవాసి పాలకొండరాయుడు రాయచోటి రాజకీయాల్లో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి నేత, చరిత్ర ఉన్నటువంటి నేత. చంద్రబాబు నాయుడుకు సమకాలీకుడు అన్నది రాజకీయ వర్గాల అంచనా. ఇదే సందర్భంలో సుగవాసి పాలకొండరాయుడు ఇటీవల మరణించారు. ఆయన బతుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీని వీడేది లేదు అని శపథం చేసినటువంటి నేపథ్యం. అయితే సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తాను పార్టీ మారే అంశం గురించి, తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి అన్యాయం గురించి, అవమానాల గురించి బతికున్నప్పుడే తన తండ్రి సుగవాసి పాలకొండరాయుడికి సమాచారం ఇచ్చినట్టు స్వయంగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యమే ప్రకటించారు.
నేను ఈ రాజీనామా నిర్ణయం మా తండ్రి జీవించి ఉన్నప్పుడు కూడా వారితో కూడా చర్చించడం జరిగింది. ఈ రాజీనామాకు వారి అనుమతి కూడా ఉన్నట్లే భావించవచ్చు.
ఇప్పుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత ప్రభావం ఎలా ఉండబోతోంది? అటు రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా కావచ్చు, రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గ వ్యాప్తంగా కావచ్చు.
అయితే ఈ ప్రభావం గురించి చర్చించాలంటే, అంచనా వేయాలంటే చరిత్ర గురించి ఒకసారి మాట్లాడుకోవాలి. సుగవాసి పాలకొండరాయుడు చరిత్ర గురించి ఒకసారి చర్చించుకున్నట్లయితే సుగవాసి బాలసుబ్రహ్మణ్యం చేరిక వైఎస్ఆర్సీపీకి ఎలా ప్రభావం చూపుతుంది అనే అంశం పైన ఒక అంచనాకు రావచ్చు. సుగవాసి పాలకొండరాయుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొదటిసారిగా జనతా పార్టీ నుంచి పోటీ చేశారు. పోటీ చేసి రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇండిపెండెంట్గా పోటీ చేశారు. అంటే తెలుగుదేశం పార్టీ గాలి బలంగా వీచినటువంటి సందర్భం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి వచ్చి ప్రభంజనం సృష్టించినటువంటి సమయంలోనే పాలకొండరాయుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచాడు. అయితే ఆ సమయంలో పాలకొండరాయుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలవడానికి ప్రధాన ప్రధానమైనటువంటి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డిగా ఆ ప్రాంత వాసులు చెప్తారు. గతంలో పాలకొండరాయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి వర్గంలో ఉండేవారు. వైఎస్ రాజశేఖర రెడ్డి వర్గంలో ఉన్న కారణంగా ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి సుగవాసి పాలకొండరాయుడికి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్గం మద్దతు తెలపడంతో ఎన్టీఆర్ గాలిని తట్టుకొని పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచాడన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం, ఆ ప్రాంత ప్రజల అభిప్రాయం.
వారి మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే రాజకీయంగా ప్రజలకు మేలు చేసేదానికి నా చివరి క్షణం వరకు ప్రజల కోసం తోడ్పాటు అందించేదానికి నేను రాజకీయాల్లో కొనసాగుతాను, ప్రజాసేవ చేస్తాను. అది ఏ విధంగా అనేది ప్రజలతో మాట్లాడే.
ఆయన చివరి శ్వాస వదిలే వరకు కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగినటువంటి నేపథ్యం. ఇంత బలమైనటువంటి నాయకుడు, ఆ నియోజకవర్గ ప్రజలతో బలమైనటువంటి బంధం కలిగిన నాయకుడు, వారి కుటుంబం ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో చేరితే ఖచ్చితంగా ఆ ప్రభావం బలంగా ఉండబోతోంది. వైఎస్ఆర్సీపీకి చాలా ప్లస్ అవుతోంది. వైఎస్ఆర్సీపీ బలం మరింత పెరిగిపోతుంది. ఎందుకంటే సుగవాసి పాలకొండరాయుడు కుటుంబానికి బలమైనటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో ఆయన కుమారుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో చేరితే ఆ ప్రభావం బలంగా ఉండే అవకాశం ఉంటుంది. అటు రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం కావచ్చు, రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గం కావచ్చు, ఇది తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా గట్టి దెబ్బ అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.
ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా పాలకొండరాయుడు పట్ల ఎందుకో పాలకొండరాయుడు కుటుంబం పట్ల కొంత వ్యతిరేకత కనిపిస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ పగ్గాలు తీసుకున్న తర్వాత పాలకొండరాయుడు కుటుంబం పట్ల కొంత చంద్రబాబు నాయుడులో వ్యతిరేకత ఉంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సుగవాసి పాలకొండరాయుడు ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి గెలిచారు. ఆ తర్వాత ఎన్నికల్లో సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి టికెట్ ఇచ్చారు, ఆయన కూడా ఓడిపోయారు. ఆ తర్వాత పాలకొండరాయుడు కుటుంబానికి టికెట్ ఇవ్వడానికి లేదంటే పార్టీలో కీలకమైనటువంటి పదవులు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు నిరాకరించినటువంటి నేపథ్యం. సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఓడిపోయినప్పటి నుంచి కూడా రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీలో కొంత ఆ కుటుంబానికి అన్యాయం జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజంపేటకు పంపించారు. రాయచోటిలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేసినటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి రాయచోటి నుంచి కాకుండా రాజంపేటకు పంపడంతో రాజంపేటలో తెలుగుదేశం పార్టీ నేతలే ఓడించారు. అందుకే ఈ అంశం పైన అధిష్టానానికి ఫిర్యాదు చేసినప్పటికీ అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రాజంపేట ఇన్ఛార్జ్ విషయంలో కూడా మొండి చేయి చూపారు. సుగవాసి బాలసుబ్రహ్మణ్యాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంతో ఖచ్చితంగా ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి గట్టి దెబ్బ తగలబోతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో దశాబ్దాలుగా ఈ కుటుంబం కొనసాగింది. దాదాపుగా నాలుగైదు సార్లు వీళ్ళ కుటుంబం ఎమ్మెల్యేగా గెలిచింది, ఆ తర్వాత ఎంపీగా గెలిచింది, జెడ్పీ చైర్మన్గా పనిచేశారు, వివిధ హోదాల్లో పనిచేశారు. ఆ ప్రాంత ప్రజలతో మంచి బంధం ఉంది ఈ కుటుంబానికి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కుటుంబం ప్రభావం తెలుగుదేశం పార్టీ మీద పడబోతోంది. వైఎస్ఆర్సీపీకి చాలా ప్లస్ పాయింట్ అవబోతుంది ఇన్ కేస్ ఆయన వైఎస్ఆర్సీపీలో కనుక చేరితే. ఇది ఇప్పుడు రాజకీయ వర్గాల అంచనా.